లడ్డు కావాలా నాయనా? Hi friends, welcome to my channel. Deepavali celebrations ఎలా చేసుకున్నామో చూపిస్తున్నాను ఈ వీడియోలో. మహాలక్ష్మి పూజ ఎలా చేసుకున్నానో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను ఛానల్లో. స్వీట్స్ బాక్స్ పట్టుకొని కిందకు వచ్చి అందరికీ స్వీట్స్ షేర్ చేసేసాను. ఈ బాబు పేరు గగన్, చాలా ఇష్టం ఈ లడ్డు అంటే. సో ఫస్ట్ తనకి ఇచ్చాను, అంతా హ్యాపీగా తింటున్నారు. చా అప్పుడే ఫుల్ క్రాకర్ సౌండ్స్ వచ్చేస్తున్నాయి. స్టార్టింగ్ అయితే స్వీట్స్ పంచి పెట్టేశాము. అండ్ కొంతమంది ఇలాగే అపార్ట్మెంట్లో స్వీట్స్ షేర్ చేసుకున్నాము. Next birthday celebrations and Diwali ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడండి లాస్ట్ వరకు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. చూస్తున్నారు కదా మా లేడీస్ని అంత హ్యాపీ ఫేసెస్తో చాలా హ్యాపీ హ్యాపీగా దీపావళి సెలబ్రేషన్స్కి వచ్చాము. ఇంట్లో అందరూ మహాలక్ష్మి పూజ చేసుకొని వచ్చారు. హైదరాబాద్లో కూడా ఇలా కూడా చేసుకుంటారా అందరూ కలిసి, ఇంత బాగా జరుగుతుందా అని అని చెప్పి అంటున్నారు నా ఫొటోస్ నా వీడియోస్ చూసి. ఎక్కడా లేని విధంగా భారతదేశంలో పండగలు, చీరలు, ట్రెడిషనల్ అంటేనే మన దగ్గర ఉంటుంది. సో మనం మంచిగా ఉండి నలుగురితో మంచిగా సెలబ్రేట్ చేసుకోవడంలో ఏముంది? ఎక్కడైనా సరే, ఎంత పెద్ద సిటీ అయినా సరే, చిన్న పల్లెటూరు అయినా సరే, హ్యాపీగా ఎంజాయ్గా ఫెస్టివల్స్ని సెలబ్రేట్ చేసుకుందాం.
ఓయ్, పాప నోరు తెరుస్తుంది. బాబు ఇటు ఫోన్ ఇటు ఉంది. ఓకే, లడ్డూలు లడ్డూలు వచ్చాయి.
Hi Teja, hi Teja.
Happy Diwali చెప్పు. Happy Diwali.
Happy Diwali.
మీ అబ్బాయిది బర్త్డే కారణంగా
మీకు అందరికి పిలిచిన కేక్ కట్ చేస్తాము, డాన్స్ చేస్తాము. స్వీట్ తినండి మంచిగా.
Anitha, oh Anitha, miss you Anitha.
ఆడికి ఎక్కలేని సిగ్గు వచ్చేస్తుంది.
రండి మీరు. హ్యాపీ దివాళీ.
Done.
Last వరకు చూసినందుకు thank you. Please subscribe. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Two three.